నా పేరు చక్రవర్తిని అండి. ఈ ల్యాండ్ మా ఫాదరు ప్లాట్గా చేసినప్పుడు ఎయిటీన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో కొన్నారు. ఇది ఇప్పటి వరకు స్టిల్ కేసెస్తో పెండింగ్ ఉంది. ఇంకొకటి వచ్చేసి మాకు టీఎన్జిఓ వాళ్ళతో థ్రెట్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చినప్పుడల్లా మమ్మల్ని ఏదో ఒకటి చేసి పంపించేస్తున్నారు మా ల్యాండ్ నుంచి. యాక్చువల్గా ఈ ల్యాండ్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ వన్లో టూ మెంబర్స్కి పొలిటికల్ సఫరర్స్కి ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ ఈ గవర్నమెంట్ ఇచ్చిందండి. సిక్స్టీ వన్లో ఇచ్చిన తర్వాత వాళ్ళకి పట్టా ఇచ్చేసింది. పట్టా ఇచ్చిన టెన్ ఇయర్స్ తర్వాత సెవెంటీ టూలో లేఅవుట్ వేశారండి, వినాయక్ నగర్ housing society అని ఫైవ్ మెంబర్స్ కలిసి. దాంట్లో వచ్చి ప్లాట్స్ చేశారు, ఫైవ్ ఫార్టీ ఫోర్ ప్లాట్స్ చేశారు. దాంట్లో మేమందరం ప్లాట్ ఓనర్స్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమైందంటే నైన్టీన్ ఎయిటీ నైన్టీన్ నైంటీ వన్లో రాజశేఖర్ గారు జీవో ఇచ్చారు, ఎయిటీ ఫిఫ్టీ జీవో. ఆ జీవో మేము కోర్టుకు వెళ్ళి క్యాన్సిల్ చేయించుకున్నాం. అది సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ జీవో ద్వారా క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత ఏపీఎన్జిఓస్కి అలాట్ చేశారని చెప్పి వీళ్ళు టీఎన్జిఓస్ ఈ ల్యాండ్ మీద ఇప్పటి వరకు మేము ఎప్పుడు వచ్చినా మా మీద దౌర్జన్యం చేసి బయట పంపిస్తున్నారు. చాలా కేసులు పెట్టాం, అయినా ఇప్పటివరకు మాకు న్యాయం జరగలేదు. మరి గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారు మాకేమైనా హెల్ప్ చేస్తారు, మాకు న్యాయం చేస్తారు. ఈ ఫైవ్ ఫార్టీ ఫోర్ మెంబర్స్కి సర్వే చేసి ఆల్రెడీ సర్వే చేయమని కోర్టు ఆర్డర్ ఉందండి.
సర్వే చేసి ఇచ్చారు.
ఎవరు ఆఫీసర్స్ వచ్చి సర్వే చేయట్లేదు. ఎన్నిసార్లు మేము కంప్లైంట్స్ పెట్టాం,
జెన్యున్గా
సర్వే చేశారు.
చేశారు.
జెన్యున్గా ఈ ఫార్టీ టూ ఎకర్స్ వీళ్ళ వినాయక నగర్ లేఅవుట్ అని క్లియరెన్స్.
ఇక్కడ ఏంటంటే మేము హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళి మాకు అగెనెస్ట్ మళ్ళీ గవర్నమెంట్ వెళ్ళింది.
క్లియర్.
గవర్నమెంట్ వెళ్ళిన తర్వాత forty four acres private land అని మా గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ తీసుకొని వచ్చి ఇక్కడ మేము ఎన్ఓసికి అప్లై చేస్తే ఎన్ఓసి ఇవ్వలే. దాని మీద మళ్ళీ మేము సుప్రీం హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టుకి వెళ్ళినప్పుడు ప్లాట్ ఓనర్స్ వెళ్ళాం, హండ్రెడ్ మెంబర్స్ ప్లాట్ ఓనర్స్ వెళ్తే అప్పుడు ఎన్ఓసి ఇవ్వమని అడిగినప్పుడు అప్పుడు ఏమైందంటే టూ థౌజండ్ టెన్లో సర్వే సర్వే చేయమని ఒక ఆర్డర్ వచ్చింది మాకు. ఆ సర్వే చేయమంటప్పుడు చేయలేదు. చేయకపోతే మేము కంటెంప్ట్ వేసాం. కంటెంప్ట్ వేసిన తర్వాత దానికి మళ్ళీ ఒక ఆర్డర్లో ట్వంటీ థౌజండ్ పెనాల్టీ వేస్తే సీసీఎల్ఏకి ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు. ఇచ్చిన తర్వాత సార్ మళ్ళీ ఎవరికి వాళ్ళు సర్వే చేయకపోతుంటే మళ్ళీ ప్లాట్ ఓనర్స్ అందరు ఇండివిజువల్గా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత ఏమైందంటే అది హైకోర్టు ఏం చెప్పిందంటే కలెక్టర్కి రాసింది, ఈ ల్యాండ్ ప్రైవేట్ ల్యాండో గవర్నమెంట్ ల్యాండో చెప్పమని హైకోర్టు కలెక్టర్కి రాస్తే కలెక్టర్ ఎన్ఓసి ఇచ్చింది forty four acres private land అని. కాకపోతే ఏంటంటే ప్లాట్ ఓనర్స్గా ఎవరి ప్లాట్ ఎక్కడుందో మాకు తెలియదని చెప్పి ఇచ్చింది అనమాట. దానికోసం మేము ఇక్కడికి వచ్చి సర్వే మొత్తం చేస్తున్నారు, కానీ ప్లాట్ల వైజ్ మేము తీసుకోలేకపోతున్నాం. మేము వచ్చినప్పుడల్లా ఈ టీఎన్జిఓస్ వాళ్ళు వచ్చి డిస్టర్బెన్స్ చేస్తున్నారు, థ్రెటన్.
డిస్టర్బెన్స్ వలన మేము తీసుకో
కొంతమంది ఒక్కోసారి గొడవ, పెద్ద పెద్ద గొడవలు కూడా అయినాయి, మీకు తెలియపోవచ్చు. ఇక్కడంతా బయట వ్యక్తులను పంపించి ఇక్కడంతా
బయట వ్యక్తులను పంపించి వాళ్ళు వాళ్ళ వెనుక ఉండి నడిపించి
ప్లాట్స్ మన పేర్ల మీద ఉన్నాయి కానీ మన నలభై ఏళ్ళ నుంచి మన ప్లాటులోకి మేము రాలేకపోతున్నాం.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయిందండి. ఇప్పటికి కూడా గవర్నమెంట్ రికార్డ్స్లో మాకుంది, రికార్డ్స్లో ఈసీ ఈసీ ఉంది.
ఆ, మా ప్లాట్ ఉంటుంది కానీ మేము రాలేకపోతున్నాం, కట్టుకోలేము.
ఎయిటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు ఈసీలో మా నేమ్సే ఉన్నాయి. ఇక ఈసీలో ఉన్నాయి గవర్నమెంట్ అథారిటీ మాకు పహానీల్లో కూడా ఇప్పుడు
ప్లాట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి.
ప్లాట్స్ అని క్లియర్గా రాసింది పహానీస్లో, ఎంఆర్ఓ రికార్డ్స్లో.
నేను మీ డిమాండ్ ఏంది మేడం ప్రధానంగా?
మా డిమాండ్ ఏంటంటే మా ఈ టీఎన్జిఓస్ నుంచి రక్షణ కల్పించాలండి మాకు ఫస్ట్, అది మేము కోరుకుంటుంది.
తర్వాత ఎవరి ప్లాట్లు
ఎన్జిఓస్కి ఏం రైట్స్ లేవు కానీ అయినా
రైట్స్
వాళ్ళు.
మనం వచ్చి దౌర్జన్యంగా వాళ్ళు వాళ్ళ వెనక మనుషులను పెట్టి
లేవు టీఎన్జిఓస్కి, ఏం రైట్స్ లేవు, ఏమి అథారిటీ లేదు, వాళ్ళకి ఏమి ఆర్డర్స్ లేవు, ఏ ఇప్పటి వరకు అసలు వాళ్ళు తెచ్చింది లేదు. మాట్లాడితే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తారు.
వాళ్ళు ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎంప్లాయీస్, వాళ్ళు రావట్లేదు.
వాళ్ళకి ఏమైనా అథారిటీ ఉంటే రమ్మనండి, చూసుకుందాం, మేమేం కొట్లాడే వాళ్ళం కాదు.
కిరాయి రోడీలను పెట్టి పంపిస్తున్నారు.
ఇక్కడ
ఎంప్లాయీస్ ఎవరు రావట్లేదండి.
అంటే టీఎన్జిఓ నుండి ఎవరు అంటే మీకు
ఒక డాక్యుమెంట్ ఒక డాక్యుమెంట్
ఒక ఒక నిమిషం ఒక నిమిషం మీ పేరు చెప్పండి.
బిల్డింగ్ చేసేది ఎవరు కదా?
నా పేరు రామలింగరాజు అండి, నేను కూడా ఒక ప్లాట్ ఓనర్ని. అది మేము ఈ రోజు వరకు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కూడా జిహెచ్ఎంసీ అథారిటీస్కి కడుతున్నాం సార్. ఫిజికల్ పొజిషన్లో ఉన్నట్టు మేము ఇన్ని ఉండి కూడా మా మా సైట్లోకి మేము రాలేకపోతున్నాం. వాళ్ళు ఏంటంటే మేము టీఎన్జిఓస్, మాకు ఇదంతా ఈ ల్యాండ్ మాది, మీది మీ ల్యాండ్ ఓకే, మీ డాక్యుమెంట్ పట్టురామంటే డాక్యుమెంట్ పట్టుకురారు సార్. అది మాకున్న ఏంటంటే మేము ఏది మిడిల్ క్లాస్ ఒక ఎంప్లాయీస్గా మేము ఫేస్ చేసే ప్రాబ్లం అందరూ ఎలా ఫేస్ చేస్తున్నారో అదే ఫేస్ చేస్తున్నాం. గవర్నమెంట్ వారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇది అందరూ కూడా అందరూ ఎంప్లాయీస్ ఆ రోజుల్లో మోటార్ సైకిల్ లోన్ పెట్టుకుని రెండు వేలు మూడు వేలు లోను మోటార్ సైకిల్ అప్పట్లో ఇది లేదండి, ఏదండి బ్యాంకింగ్ ఇచ్చేది కాదు. ఆ రెండు వేలు మూడు వేలు లోన్లు పెట్టుకుని స్కూటర్ లోన్ అని పెట్టుకుని సైట్లు కొనుక్కున్నారండి. వాళ్ళు వెళ్ళిపోయారు. మేము మా జనరేషన్ మా నెక్స్ట్ జనరేషన్ కూడా రెడీ అయిపోయింది. దయచేసి ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అందరికీ కూడా ఇది సామాన్య మానవులు ఎంప్లాయీస్కి కూడా న్యాయం చేయవలసిందిగా మేము అందరం కూడా మా యొక్క విన్నపం.
ఎంతమంది ఉన్నారండి ప్లాట్ ఓనర్?
మా ఇంచుమించుగా ఒక నాలుగు వందల మంది ప్లాట్ ఓనర్స్ ఉన్నారు సార్. మొత్తం ఈ నలభై రెండున్నర ఎకరాలు కలిపి ఒకే లేఅవుట్ సార్, ఇది ఒకే లేఅవుట్. ఇది అందరికీ కూడా న్యాయం చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని మాకు మద్దతు మాకు ఇది మాకు మమ్మల్ని విన్నపించుకుంటున్నామండి.
విన్నవించుకుంటాం.
దాదాపు
డాక్యుమెంట్స్ ఉన్నాయండి మీ దగ్గర?
అందరు అందరి దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి sir.
అందరి దగ్గర ఉన్నాయండి.
Vacant land tax up to date vacant land tax కూడా కట్టాం జిహెచ్ఎంసీ అథారిటీకి.
మా మాకు అమ్మిన వాళ్ళ నుంచి కూడా డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి సార్. సివిల్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు ఫైట్ చేసుకుని అన్నీ తెచ్చుకుని గెలుచుకుని అన్ని చోట్ల గెలిచి రెవెన్యూ రికార్డును కూడా మేము చేయించుకుని అన్నీ చేసుకున్నా కూడా దీన్ని
టీఎన్జిఓస్ వాళ్ళు
మాకు న్యాయం జరగట్లేదు.
టీఎన్జిఓస్ మాకు థ్రెట్ అయిపోయారు సార్.
ఎంప్లాయీస్ ఉపయోగించి
అంచేత మీరు దయచేసి మీ ఇది మీడియా బృందం వారు మాకు ఇది మా అందరి దగ్గర మా అందరి తరపున మీరు మాకు హెల్ప్ చేస్తే మేము చాలా మీ అందరికీ కూడా చాలా రుణపడి ఉంటాం.
మా మా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీదే వేరే చోట కూడా ఇచ్చారు
ముఖ్యమంత్రి గారికి, మీకు అందరికీ. మీడియా మీడియా
ఎల్ఆర్ఎస్లు ఎవరికైనా వేసారా సార్?
మిత్రులందరూ.
ఏమండి ఎలా
ఎల్ఆర్ఎస్లు ఎవరికైనా ఉన్నాయా?
ఎల్ఆర్ఎస్ అవ్వలేదు, అప్లై
ఎలా
అప్లై చేసాం,
చేసామండి, చాలా అప్లై, అందరం అప్లై
ఎల్ఆర్ఎస్ కూడా ఉన్నాయి మనకి.
అందరు మీ దాంట్లో అవినే ఉన్నా ఎవరన్నా ఎవరన్నా?
చేసాం, అవ్వలేదు.
ఎల్ఆర్ఎస్ అప్లై చేసి ఉన్నాయి,
నాలుగు వందల మందిలో
అవలేదు సార్. వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ అయితే కడుతున్నాం సార్ మేము, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కడుతున్నాం.
కోర్టు కేసు ఉన్నాయి కదా వాళ్ళు, మేము అందుకే.
మా సిస్టర్ కూడా ఉంది జ్యోతి. అయితే ఇద్దరు ప్లాట్లు త్రీ సెవెంటీన్ త్రీ ఎయిటీన్ ఉన్నాయి. ఇప్పుడు ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం కొన్నవే కానీ అసలు ఇంతవరకు మాకు అసలు ఎక్కడ ఉండాలి అంటే కానీ ఏంటో రా రావడం చూడడం వెళ్ళటం, ఎవరైనా వెళ్ళగొడితే వెళ్ళిపోవడమే కానీ ఏది ఇది మా ప్లాటు అందులో ఏమన్నా కట్టుకుందామంటే ఆ పొజిషన్ తీసుకోవటానికి లేకుండా ఉంది. అందరిదే అదే బాధ.
కృష్ణ అండి. ఈ లేఅవుట్ వేసిన ఐదుగురు వ్యక్తుల డాక్యుమెంట్స్ పెర్ఫెక్ట్గా ఉన్నాయి సార్. ఒక నరసింహ నరసింహరావు సత్యనారాయణ గారు అయితే అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. వాళ్ళ డాక్యుమెంట్ ఆధారంగా మాకు జడ్జిమెంట్ వచ్చింది, కానీ మాకు న్యాయం ఇంకా పూర్తిగా జరగలే. కానీ ఇదే జడ్జిమెంట్ ఆధారంగా కానామెట్లో ఇరవై ఎకరాలు గత ప్రభుత్వ హయాంలో రాఘవేంద్రరావు గారు సినిమా డైరెక్టరు వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది ఇదే జడ్జిమెంట్ ఆధారంగా. కానీ మాకు ఇప్పటిదాకా సైట్లోకి వెళ్ళటానికి ఆస్కారం అంటే ఇక్కడ ఎన్జిఓల దగ్గర నుంచి డిస్టర్బెన్స్ వస్తుంది. ఆ ఎన్జిఓల జీవో ఏదైతే ఉందో అది క్యాన్సిల్ అయింది. సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ జీవో మూలంగా అది క్యాన్సిల్ అయింది. అయిన తర్వాత ఇంకా ఇద్దరు ఇంకా ఇద్దరు వ్యక్తి ముగ్గురు వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళకి ఏంటంటే పొలిటికల్ సఫరర్స్ కింద పది ఎకరాలు పది ఎకరాలు అలాట్ అయింది. ఇంకొక రెండున్నర ఎకరాలేమో అది పట్టాలండి, పక్కా పట్టాలండి ఫస్ట్ నుంచి. ఈ పొలిటికల్గా సఫరర్స్ కింద అలాట్ అయిన వాటిల్లో వెంకటాద్రి గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయనకి నైన్టీన్ సిక్స్టీ వన్లో అలాట్ అయింది. జోషి గారు ఇంకొక ఆయన, ఇద్దరికి కూడా సిక్స్టీ వన్లో అలాట్ అయింది. సిక్స్టీ త్రీలో వీళ్ళిద్దరి ల్యాండ్స్ సర్వే చేసి మా దగ్గర మ్యాప్స్ కూడా ఉన్నాయి, సర్వే అయిపోయింది, ఏడీ సర్వే దాకా అన్నీ అయిపోయినాయి. అయితే తర్వాత వెంకటాద్రి గారి దాంట్లో ఒక ఎయిట్ ఏకర్స్ టాటా కాంపౌండ్ వాళ్ళలోకి వెళ్ళిపోయింది. అది ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది. అది ఒక ప్రాబ్లం ఉంది. ఇక్కడ ఎన్జిఓ వాళ్ళ దగ్గర నుంచి ఒక ప్రాబ్లం ఉంది.
చెప్పండి అన్న. ఓకే.
నమస్కారం అండి, నా పేరు శ్రీధర్ నాగెల్లా. ఈ దీంట్లో ఒక నేను కూడా ఒక ప్లాట్ ఓనర్నే. మా నాన్నగారు వాళ్ళు ఎప్పుడో వాళ్ళు కూడా ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు తీసుకున్నారు అప్పుడు ఎప్పుడో కొన్నారు, చాలా పాతగా అప్పుడు ఆ టైంలో వాళ్ళు ఏదో చిన్న చిన్న లోన్లు పెట్టుకొని వాళ్ళు ఆ టైంలో తీసుకున్నారు. వాళ్ళు కూడా మా ఇక్కడ ఎవరైతే ప్లాట్ ఓనర్లు కొన్నారో అందరూ కూడా ఎంప్లాయీలే, ఎవరు ప్రైవేట్ వ్యక్తులు కాదు. ఆ రోజుల్లో ప్రైవేట్ వాళ్ళు లేఅవుట్ చేస్తే గవర్నమెంట్ వాళ్ళు ఎంప్లాయీస్ కొన్నారు. ఈ రోజు ఆ ఇంగిత జ్ఞానం మర్చిపోయి ఈ రోజు ఉన్న ఎంప్లాయీస్ ఆ పెద్ద వాళ్ళు వాళ్ళు కూడా ఒక ఒక ఎంప్లాయీస్ అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఈ రోజు ఈ వచ్చిన ముసలి వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ ఉన్న కనిపించే ముసలి వాళ్ళు ఏదైతే చాలా మంది ఇప్పుడు కొంతమంది పోలీస్ స్టేషన్లో ఉన్నారు, కొంతమంది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళారు.
దేనికంటే ఇక్కడ వాళ్ళు టీఎన్జిఓస్ చాలా ఇబ్బంది పెట్టేసి వాళ్ళను నానా యాతన పెడుతున్నారు. కొట్టిన రోజులు కూడా ఉన్నాయి వాళ్ళను, వాళ్ళ పైన చేయి చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఎంప్లాయీస్ ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రారు, వాళ్ళు రావడం లేదు. వాళ్ళు రాకుండా వేరే వాళ్ళని పెట్టేసి ముందుకు టీఎన్జిఓస్ వాళ్ళ ప్రైవేట్ వాళ్ళని ఎవరినో లోకల్ గుండాలను పెట్టేసి వాళ్ళతో కొట్టించేసి తర్వాత వీళ్ళు వెనుక నుంచి వస్తున్నారు. ఎందుకంటే రేపు పొద్దున వీళ్ళకి ఏమన్నా అయిందనుకో వీళ్ళ ఉద్యోగాలు పోతాయి కదండి, సస్పెండ్ లేకపోతే డిస్మిస్ అవుతారు కదా, ఈ ప్రాబ్లమ్స్ వాళ్ళకు వస్తాయనేసి వాళ్ళు ఎవరో వేరే కిరాయి గుండాలను పెట్టి ఇక్కడ మాజీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల పదిహేను వరకు వీళ్ళు చాలా కష్టపడి వీళ్ళు కొన్న ప్లాట్లు వాళ్ళ పిల్లల కోసమని కొన్నారు, వాళ్ళకు పని కూడా రావట్లేదు. ఇప్పుడు వాళ్ళు కాదు, వాళ్ళ వాళ్ళు కూడా చనిపోయి వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లలు మూడో జన తరం వస్తుంది. అయినా కానీ దీనికి పరిష్కారం లేదు. మాకేం లేదు, మాకు ఇది ఏదైతే ఉందో ఇప్పుడు మాకు మా ప్లాట్లు రావాలండి, మాకు ఇంకా వేరే డిమాండ్ ఏం లేదు. అయితే ఇప్పుడు మాకేందంటే రేవంత్ రెడ్డి గారి మీద మాకు చాలా నమ్మకం ఉంది. మేము ఎందుకంటే వాళ్ళు ఉన్న ఫైర్ ఆయన దగ్గర ఏదైతే ఉందో అది మాకు ఖచ్చితంగా మా కోసం న్యాయం జరుగుతుందనేసి మేము విన్నపించుకుంటున్నాం. ఇదే మా విన్నపం. Thank you.